ముందుగా ఇక్కడికి విచ్చేసిన అందరికీ నా నమస్కారాలు అండి. ఈ విక్టరీ సంస్థ స్థాపించిన సినీ సార్, అలాగే చైతన్య సార్, జరేష్ సార్, మొత్తం స్టాఫ్ అందరికీ నా నమస్కారం అండి. మనం ఈ విధంగా కూర్చొని పిల్లల విజయం సాధించి మనం ఎంజాయ్ చేస్తున్నామంటే ముఖ్యంగా సినీ సార్. ఈ అదృష్టం చాలా మందికి రాదండి. ఈ కోచింగ్ తీసుకోవాలంటే చాలా చాలా కష్టపడాలి. చాలా దూరాలకు పంపించి కోచింగ్ తీసుకోవడం చాలా కష్టం. మనకి అదృష్టం ఇచ్చారంటే ఆయన సినీ సార్ దయ వల్ల మనకు అందరికీ కలిగిందండి. ముఖ్యంగా మా పెద్దబాబు 2024లో సీట్ కొట్టాడండి. చాలా హ్యాపీగా ఉందండి. అలాగే ఈ సంవత్సరం కూడా మా చిన్న అబ్బాయి సీట్ కొట్టాడు. దానికంటే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఫైనల్ ఎగ్జామ్లో మా బాబుకి 1 అవర్లో కూడా, ఫస్ట్ రోల్ నెంబర్ వేయకముందే 1 అవర్ ఎగ్జామ్ రాశాడండి. అయిన తర్వాత ఇన్విజిలేటర్ వచ్చి ఆయన బబ్లింగ్, రోల్ నెంబర్ బబ్లింగ్ చేయడంట. ఆయన బబ్లింగ్లో ఆ రౌండ్ ఉంటుంది కదా, ఆ రౌండ్లో బయటకు వచ్చిందంట. దాంతో మనవాడు అప్సెట్ అయ్యి ముందుకు వెళ్ళలేకపోయాడు. గ్రాండ్ టెస్ట్లో కూడా బాగా వచ్చింది మార్కులు. మేము కొడతామని ఉండేవాళ్ళు, మేము నమ్మకంగా ఉండేవాళ్ళు మేము. అయితే ఈ ఎగ్జామ్ అయిన తర్వాత మనోడు చెప్పాడు, కారణం ఏంటంటే నేను తక్కువ మార్కులు వస్తున్నాను అని డౌట్ చెప్పాడండి. సార్ వాళ్ళు లెక్క పెట్టి చూస్తే 77.5 వచ్చాయండి. మాకైతే డౌట్గా ఉండేది. దేవుడి దయ వల్ల మాకు ఆ సీటు మాకు భాగ్యం దొరికింది సార్. అంతేకాదు సార్, నాకు ఇంకో ఆశ ఉంది, ఇంకా మూడోవాడు ఉన్నాడు. నాకు నమ్మకం ఉంది సార్. ఎందుకంటే విక్టరీ సంస్థ అంటే నాకు నమ్మకం. ఎందుకంటే మా కోటనందూరు దీని గురించి తెలిసిన తర్వాత నా డ్రీమ్ సార్, పిల్లల్ని నవోదయ కోచింగ్ చేర్పించి విక్టరీ నవోదయలో సీట్ సంపాదించిన నా కోరిక అన్నమాట. ఆ కోరిక, మూడో కోరిక కూడా నెరవేరుస్తారని సినీ సార్కి, ముఖ్యంగా స్టాఫ్ అందరికీ, పిల్లలపైన పెట్టిన ఫోకస్ చాలా కష్టమండి. రాత్రి పగలనకుండా కష్టపడ్డారు. అందుకు మా కుటుంబం, నేను మా కుటుంబం కూడా జీవితాంతం రుణపడి ఉంటాం సార్. చాలా thank you sir, చాలా.
Thank you sir, thank you so much.